Welcome to Politikos Media. Cancer వ్యాపించే ముందే గుర్తించే లేటెస్ట్ టెక్నాలజీకి సంబంధించి విశాఖలో రెండు రోజుల పాటు జాతీయ సదస్సు నిర్వహించనున్నారు. మరిన్ని విషయాలు డాక్టర్ శ్రవణ్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, ఈ రెండు రోజుల పాటు వర్క్షాప్లో ఏ అంశాలపై డిస్కస్ చేయనున్నారు?
ఈ రెండు రోజుల వర్క్షాపు మనము ఎండోస్కోపీలో ఉన్న అడ్వాన్స్ టెక్నాలజీస్ అంటారండి, narrow band imaging and zoom endoscopy workshop చేస్తున్నాము. మన రాష్ట్రంలో ఇటువంటి వర్క్షాప్ ఇదే మొట్టమొదటిసారిగా కండక్ట్ చేస్తున్నాము. ఈ వర్క్షాప్కి చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాలైన తెలంగాణ, కర్ణాటక, బీహార్ రాష్ట్రాల నుంచి డెలిగేట్స్ వచ్చారు. అండ్ ఫ్యాకల్టీ ఫ్రమ్ పూణే నుంచి వచ్చారు. And Asian Institute of Gastroenterology నుంచి వచ్చారు. ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్యాస్ట్రోఎంట్రాలజీ నుంచి డాక్టర్ జహీర్ నబీ గారు వచ్చారు. పూణే నుంచి డాక్టర్ అమోల్ బాపాయ్ గారు వచ్చారనమాట. ఈ కాన్ఫరెన్స్ యొక్క మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎన్బిఏ అండ్ జూమ్ ఎండోస్కోపీ అంటారండి. ఎన్బిఏ అనేది మన బాడీలో ఉన్న ఎర్లీ క్యాన్సర్స్ని ఉన్న అటాచ్ అయిన రక్తనాళాలని తొందరగా కనిపెట్టడానికి మనకు సహకరిస్తుంది. అలాగే జూమ్ ఎండోస్కోపీ అనేది పేగు లోపల ఉన్న పొరను బాగా సూక్ష్మ స్థాయి వరకు తీసుకెళ్ళి మనకు చూపిస్తుంది అనమాట. ఈ రెండు కలయిక ఎన్బిఏ అండ్ జూమ్ ఎండోస్కోపీ వల్ల క్యాన్సర్స్ని తొందరగా కనుక్కోవడం జరుగుతుంది. ఇవి బయటికి స్ప్రెడ్ అయ్యే లోపు మనం కనుక్కోగలిగితే పేషెంట్స్కి చాలా చిన్న మినిమల్ ఇన్వాజివ్ ద్వారా ఎండోస్కోపిక్గా కానీ వాళ్ళకందరికి సర్జరీలు చేస్తే కనుక కొన్నిసార్లు కీమోలు అవన్నీ అవసరం లేకుండా కూడా అయిపోతుంది.
సార్, ఈ తరహా ఈ కొత్త టెక్నాలజీ అనేది ఏపీలో మొట్టమొదటిసారి అని చెప్తున్నారు. సక్సెస్ రేట్ ఎలా ఉంది?
ఇది ఆల్రెడీ పాశ్చాత్య కంట్రీస్ లైక్ జపాన్లో సపోజ్ అక్కడ పది మంది గ్యాస్ట్రిక్ క్యాన్సర్స్ని కనుక్కోగలిగితే వాళ్ళలో ఎనిమిది మంది బతుకుతున్నారు, ఇద్దరు చనిపోతున్నారు. అదే మన ఇండియా లాంటి కంట్రీస్లో ప్రస్తుతానికి పది క్యా మంది క్యాన్సర్లు కనుక్కుంటే ఇద్దరే బతుకుతున్నారు, ఎనిమిది మంది చనిపోతున్నారు. ఏంటి డిఫరెన్స్ అక్కడికి వాళ్ళకు మనకు ఏంటి డిఫరెన్స్ ఏంటి అంటే కనుక అక్కడ వాళ్ళు క్యాన్సర్ని బయటికి స్ప్రెడ్ అయ్యే లోపే కనుక్కోగలుగుతున్నారు. మనము బయటికి స్ప్రెడ్ అయిన తర్వాత పేషెంట్ సిమ్టమ్స్ వచ్చిన తర్వాత కనుక్కుంటున్నాము. సో నేను లాస్ట్ ఇయర్ జపాన్కి విజిట్ చేసినప్పుడు ఆ టెక్నాలజీ చూసి అదే టెక్నాలజీ ఇండియాలో కూడా ఉంది, మనం ఇంకా ప్రజలకు అందుబాటులోకి రావాలని చెప్పి మేము తీసుకురావడం జరిగింది. అండ్ మనం తీసుకొచ్చిన తర్వాత మనం నేర్చుకుంటే సరిపోదు, మనతో ఉన్న చుట్టుపక్కల వాళ్ళకు కూడా నేర్పిస్తే వాళ్ళు వెళ్ళి ఇంకొంతమందికి ట్రైనింగ్ ఇస్తారు. అది అలా అందరికీ వ్యాపించడం వల్ల అందరూ ఎండోస్కోపీ చేస్తున్నప్పుడు క్యాన్సర్స్ని ముందుగా కనుక్కోగలిగితే కనుక వాళ్ళ లైఫ్ స్పాన్ బాగుంటుంది. అందుకోసం జపాన్కి ఇండియాకి ఉన్న డిఫరెన్స్ చూసిన తర్వాత మేము ఈ వర్క్షాప్ నిర్వహించి అందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది.
అంటే జీర్ణ వ్యవస్థకు సంబంధించి ముఖ్యంగా ఈ సదస్సు అంటున్నారు. సో చాలామందికి క్యాన్సర్ని గుర్తించడంలోనే చాలా ఆలస్యం జరుగుతుంది, ఈ క్యాన్సర్ అనేది వచ్చేసింది. సో దీనికి సంబంధించి ఎటువంటి తీసుకోబోతున్నారు?
ఓకే, ప్రతి ఒక్కరూ లక్షణాలు వచ్చేంత వరకు వెయిట్ చేయకూడదు. అందరికీ ఫ్యామిలీలో ఎవరికన్నా క్యాన్సర్లు ఉన్నా, లేకపోతే వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ సరిగ్గా లేకపోయినా, వాళ్ళకి చాలా క్రానిక్ డిసీజెస్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా వాళ్ళందరూ స్క్రీనింగ్ ఎండోస్కోపీ అంటారు. నలభై నుంచి యాభై ఏళ్ళు దాటిన తర్వాత అందరూ స్క్రీనింగ్ ఎండోస్కోపీ చేసుకోవాలి.
అమెరికన్ కంట్రీస్ వాటిల్లో అయితే కనుక యాభై ఏళ్ళు దాటిన తర్వాత స్క్రీనింగ్ ఎండోస్కోపీ, కొలనోస్కోపీ లేకపోతే వాళ్ళకి ఇన్సూరెన్స్ కూడా ఇవ్వరు. బట్ మన ఇండియాలో అటువంటి రూల్స్ లేవు కాబట్టి ఎవరు ఎండో స్క్రీనింగ్ ఎండోస్కోపీ, కొలనోస్కోపీ అనేది చేసుకోవట్లేదు. సో ఎవరైనా సరే ప్రజలు స్క్రీనింగ్ ఎండోస్కోపీ చేసుకుంటే చాలా వాళ్ళకు లైఫ్ సేవింగ్గా ఉంటుంది.
సో జీర్ణ వ్యవస్థలో క్యాన్సర్లను ముందుగానే గుర్తించేందుకు ఈ రకమైనటువంటి చికిత్సా విధానం ఎంతో ఉపయోగపడుతుందని, ప్రస్తుత తరుణంలో క్యాన్సర్ వ్యాధి అనేది రోజు రోజుకి పెరుగుతున్న క్రమంలో ఇటువంటి అత్యాధునిక చికిత్సా విధానం ఎంతో అవసరమని వైద్యులు కూడా చెప్తున్నారు. ఇది ఈ వర్క్షాప్ యొక్క స్పెషల్ స్టోరీ. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.